అందరికీ నమస్కారం. దుర్గా శరన్నవరాత్రులలో మూలా నక్షత్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈరోజు బ్రహ్మజ్ఞాన చైతన్య స్వరూపిణి అయినటువంటి చదువుల తల్లి సరస్వతీదేవి అవతారంలో దుర్గాదేవి దర్శనం ఇస్తుంది. చదువుల తల్లి అనుగ్రహం ఉంటే అన్నీ సమకూరినట్లే. ఆ అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని నా ప్రయత్నంగా కొన్ని ఆటవలది పద్యాలను సమర్పించుకుంటున్నాను. చదువు అంటే కేవలం మార్కులు, ర్యాంకులు, పెద్ద పెద్ద పొజిషన్సే కాదు. చదువు అంటే విలువలతో కూడినటువంటి సంస్కారం, సంఘానికి ప్రయోజనాత్మకమైన కార్యక్రమాలు నిర్వర్తించేందుకు వేసే ఒక పునాది. అటువంటి చదువును మనం కోరుకుందాం. అమ్మ అనుగ్రహం కొరకు. చదువు కంటే ధరను సాటి అయినది లేదు, చదువు కంటే ధరను సాటి అయినది లేదు, సాధనమున సాధనమున పెరుగు చదువు మనకు. విస్మరించ చదువు విస్మరించ చదువు వెలితి జీవితమౌను, విస్మరించ చదువు వెలితి జీవితమౌను. చలువ చూపవమ్మ చదువులమ్మా. బుద్ధి నిల్పవలెను పుస్తకంబులపైన, వెర్రి తలపులన్నీ వీడవలెను. చదువు దైవమనుచు సాగగా విజయంబు, చదువు దైవమనుచు సాగగా విజయంబు, చలువ చూపవమ్మ చదువులమ్మ. విద్య విలువ పెరుగు విద్య విలువ పెరుగు వినయంబు వికసింప, విద్య విలువ పెరుగు వినయంబు వికసింప, వినయ శూన్య విద్య వెగటు చేటు. విలువలున్న విద్య విలువలున్న విద్య వెలుగు బాటలు వేయు, చలువ చూపవమ్మ చదువులమ్మా.
చదువ వయసులోన చవటగా తిరిగిన గురువులందు భక్తి కూర్ములేక గడుపు వాని బతుకు గతుకుల రహదారి. చలువ చూపవమ్మ చదువులమ్మ. ధనము ఖర్చు పెట్ట తరిగిపోవునుగాని, ధనము ఖర్చు పెట్ట తరిగిపోవునుగాని విద్య పంచి పెట్ట వృద్ధి చెందు. విలువ పెంచి విలువ పెంచి చదువు వెలుగులో నడిపించు. చలువ చూపవమ్మ చదువులమ్మ. చదువు నింపవలెను సంస్కార సంపద, చదువు నింపవలెను సంస్కార సంపద. మంచి మాట తీరు మాన్య ఘనత. చీల్చవలెను చదువు చీల్చవలెను చదువు చెడును మోసంబును. చలువ చూపవమ్మ చదువులమ్మ. మందబుద్ధినాది మందబుద్ధినాది మనసు స్థిరము లేదు, మందబుద్ధినాది మనసు స్థిరము లేదు. పుస్తకంబు పట్ట పూను నిద్ర, పుస్తకంబు పట్ట పూను నిద్ర. మంచి బుద్ధి నింపి మంచిగా చదివించు. చలువ చూపవమ్మ చదువులమ్మ. చదువు కొనగరాదు చదువు కొనగరాదు సాధనంబున చేరు, చదువు కొనగరాదు సాధనంబున చేరు. బద్ధకంబును వీడి పాటుపడుము, బద్ధకంబును వీడి పాటుపడుము. నియమబద్ధతున్న నియమబద్ధతున్న నిలిచేను చదువులో. చలువ చూపవమ్మ చదువులమ్మ. ఆ చదువుల తల్లిని మంచి బుద్ధిని, మంచి సంస్కారాన్ని, మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని మనసారా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సరస్వతీమాత అనుగ్రహం అందరికీ కలగాలని మనసావాచ కర్మన కోరుకుంటూ జై సరస్వతీమాత. నమస్కారం.